ఈ రోజున పదమూడవ పాశురంలో ప్రవేశిస్తున్నాం. తిరుప్పావై dhanurmasa vratham లో మనకి పన్నెండు రోజులు గడిచిపోయినాయి. పదమూడవ రోజు పదమూడవ పాశురాన్ని చెప్పుకోపోతున్నాం. ఇవాళ అక్కడ ఉన్నటువంటి గోపికలు రెండు విభాగాలుగా మారారు. ఒక విభాగం రామభక్తులు, మరొక విభాగం కృష్ణ భక్తులు. అంటే విభాగాలు వివాదాల కోసం పోట్లాడు కోసం పోట్లాడుకోవటం కోసం ఏర్పడ్డవి కాదు. మా దేవుడు గొప్పవాడు అంటే మా దేవుడు గొప్పవాడు అని దేవునిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చాటేటట్లుగా వీళ్ళున్నారు. ఈ పాశురంలో రెండు రామవైభవాన్ని కృష్ణ వైభవాన్ని కూడా అమ్మవారు మనకి అందించారు. రామాయణంలో కొన్ని అద్భుతమైనటువంటి ఘట్టాలున్నాయి, భాగవతంలోనూ ఉన్నాయి. రాముడు గొప్పవాడు అంటే రాముని కంటే కృష్ణుడే గొప్పవాడు అని చెప్పటంలో ఆంతర్యం ఏమిటి అంటే, త్రేతాయుగం కంటే ద్వాపరయుగంలో పుట్టినవాడు మనకి దగ్గరలో ఉన్నవాడు అని. త్రేతాయుగంలో ధర్మం ఎలా ఉంది, ద్వాపరయుగంలో ఎలా ఉంది, కలియుగంలో ఎలా ఉంది అని ఆలోచన చేస్తే ఆ ఆలోచనకు అనుగుణంగా ఆ ధర్మభారాన్ని వహించినటువంటి వాడు పరమాత్మ. ఇవాళ ఎక్కడ పట్టినా రామనామమే మారుమోగుతున్నది అని గోపికలలో ఒక వర్గం చెప్తున్నది. ఆనాడు రాముడు పట్టాభిషేకం చేసుకుంటే ప్రజలందరూ కూడా ఎవరి నోట విన్నా రామనామమే. రామో రామో రామ ఇతి, రాముడు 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 అని అందరూ రాముని గురించే చెప్పుకున్నారు. ఎలా చెప్పుకున్నారు? ప్రశంసిస్తూ చెప్పుకున్నారు. మా రాముడే దేవుడు అన్నారు. కానీ అసలు రాముని పట్ల ఎవ్వరికీ ఏ విధమైనటువంటి కోపం కానీ బాధ కానీ అసంతృప్తి కానీ లేవు. పాలకుడైన వాడు రాముడిలాగా ఉండాలి. అందుకనే రామరాజ్యం రామరాజ్యం అన్నారు గాంధీ గారు. మరి ధర్మరాజు రాజ్యం వల్ల పేరుకు ధర్మరాజే, ధర్మంగా పరిపాలించేవాడే. కానీ ధర్మరాజు రాజ్యాన్ని కోరుకోవాలా? ధర్మరాజు కంటే ముందు యుగంలో పుట్టినటువంటి వాడు ఎప్పుడో త్రేతాయుగంలో రాముని ధర్మరాజ్యాన్ని రామరాజ్యం కావాలి అనుకున్నారు. రాముని తరపున యుద్ధం చేసి చనిపోయిన వాళ్ళు లేరు. ధర్మరాజు వైపు యుద్ధం చేసి బ్రతికిన వాళ్ళు కొంతమంది. అందుకని ఇలా శత్రు నాశనమైనటువంటిదే కాదు, శత్రునాశనంతో పాటు తమ బంధువులు చనిపోయినటువంటి రాజ్యం మాకు అక్కర్లా. అదే అదేమిటండి, రామాయణంలో ఎంతో వానర సైన్యం రాముడి తరఫున యుద్ధం చేసింది కదా, వాళ్ళందరూ చనిపోయారు కదా, మరి రామరాజ్యంలో మాత్రం ప్రాణి వధ లేదా అని అనుకుంటాం. ఎంతమంది చనిపోయారో అంతమంది బ్రతికారు. అది రామరాజ్యంలో ఉన్న విశేషం, రామ యుద్ధంలో ఉన్న విశేషం. ఇంద్రుడు ప్రత్యక్షమయ్యి తనంత తానుగా వచ్చి స్వామి ఏం చెయ్యను అని అడిగితే నా కోసం ప్రాణాలు విడిచిన వీళ్ళందరినీ బ్రతికించమన్నాడు రామచంద్రమూర్తి. యుద్ధం జరుగుతున్నది, చనిపోయిన వాళ్ళని సముద్రంలో తొయ్యండి అన్నాడు రావణాసురుడు. అంటే యుద్ధనీతి రకరకాలుగా ఉంటుంది.
ఇంతమంది చనిపోయారు అంటే యుద్ధం చేసేవాళ్ళకి భయం వేసి యుద్ధం సరిగ్గా చేయరని ఆ పరంగా ఆలోచించి రావణాసురుడు సముద్రంలో తొయ్యమన్నాడు. రామచంద్రమూర్తి ఒక చోట గుట్ట వేయండి అన్నాడు. అందరినీ గుట్ట వేశారు. ఆ గుట్ట ఎవరూ పట్టించుకోలేదు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఇవాళ ఈ గుట్ట మీద అమృతం చిలికితే ఒక చిన్న రోమం ఉన్నా సరే వాళ్ళు మళ్ళీ సంపూర్ణమైన శరీరంతో వచ్చేశారు. అసలు వైద్యం అంటే రామాయణ కాలం నాటి వైద్యమే వైద్యం. నాలుగే నాలుగు మూలికలతోటి అద్భుతమైన వైద్యం చేశాడు సుషేణుడు. దేవ వైద్యుడైన మరి అశ్విని దేవతల అంశతో ఆవిర్భవించాడు కనుక చచ్చిన వాళ్ళని కూడా బ్రతికించాడు. సంజీవకరణి, సంధానకరణి, విశల్యకరణి, సౌవర్ణకరణి అని నాలుగు. సంజీవకరణి అందరికీ తెలుసు. సంజీవని హాస్పిటల్స్ కూడా చూస్తున్నాం, బ్రతికించేవి అని అర్థంలో వాళ్ళు పెట్టుకుంటున్నారు పేరు. సంధానకరణి విరిగిపోయిన వాటిని ఏ విధమైనటువంటి విభాగాలు అమర్చకుండా యంత్రాలు మళ్ళీ అతికిచ్చేస్తుంది. అతుకు అతుకుగా లేకుండా అతికిస్తుంది సంధానకరణి. కొన్ని మన శరీరంలో నుంచి తీసేయాలి. ఎన్నో బాణాలు, పెద్ద పెద్ద మొనలు, బరిసెలు గుచ్చుకున్న వాళ్ళకున్నాయి. ఆ స విశల్యకరణి వాసన చూపిస్తే వాసనకి వాటంతర అవి ఊడిపోతాయి. పూర్వకాలంలో కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే పల్లెటూళ్ళలో జిల్లేడు పాలు వేసేవాళ్ళు. అక్కడ వేస్తే ఆ జిల్లేళ్ళ పాలు జిగురుకి ముళ్ళు పట్టుకుని బయటకు వచ్చేది, పుండు మానిపోయేది. మనం తెలిసి తెలియకుండా వైద్యం చేయకూడదు. కొంత కొంతమందికి అమృతం పోస్తే విషం అవుతుంది, కొంతమందికి విషం అమృతం అవుతుంది. అది చేసేవాడి వైద్య నైపుణ్యాన్ని బట్టి, రోగి పరిస్థితిని బట్టి ఉంటూ ఉంటుంది. అలా మరి సౌవర్ణకరణి, ఈ బాణాలు గుచ్చుకొని గుంటలు పడిపోయి నజ్జునుజ్జయిపోయి చర్మం అంతా వికారం అయిపోయింది. ఆ వికారం అయిపోయినటువంటి శరీరాన్ని మళ్ళీ సువర్ణం. అసలు వానరుడు ఎలా ఉంటారు అంటే పండు కోతి అంటుంటారు, మంచి బంగారు రంగులో ఉంటాడు. కాంచనాద్రికమనీయ విగ్రహం, బంగారు కొండ వలె మెరిసిపోయేవాడు ఆంజనేయ స్వామి కనుక అలా మంచి సువర్ణ తేజస్సు మళ్ళీ అందించింది. ఈ నాలుగు మూలికలతోటే రామాయణంలో చిట్ట చివర శక్తి చూపించింది ఓషధి ప్రభావం ఏమిటో. స్వామి ఏ అవతారంలో ఉన్నా నిద్రపోతున్నట్లున్నా అందరినీ రక్షిస్తూ ఉండటమే ఆలోచన అని చెప్పుకున్నాం మనం. యశోదమ్మ పిల్లవాడిని ఉయ్యాల్లో వేసి పిల్లవాడు నిద్రపోతాడు కదా అని రామకథ చెప్పటం మొదలుపెట్టింది. ఇప్పటికి కూడా పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో పసిపిల్లల్ని ఉయ్యాల్లో వేస్తే రామాలాలి మేఘశ్యామాలాలి పాడుతున్నారు. ఎందుకంటే అంతకంటే పాడతగినటువంటిది లేదు కనుక. అలాగే ఆవిడ కథ చెబుతున్నది. నాయనా రాముడు అనేవాడు ఒకడున్నాడు అంది. ఊ అన్నట్టు ఉయ్యాల్లో ఉన్న పిల్లవాడు, ఈ చిన్న పిల్లవాడు. ఆయనకు భార్య ఉంది, ఆవిడ పేరు సీత. ఊ అన్నాడు గట్టిగా మళ్ళీ.
వీళ్ళిద్దరూ వాళ్ళ నాన్నగారి ఆజ్ఞ మేరకే అడవులకు వెళ్ళారు. సరే, కొంచెం ఊగొట్టడం తగ్గించాడు. అలా అరణ్యవాసంలో ఉన్నప్పుడు రావణాసురుడు వచ్చి సీతమ్మను ఎత్తుకెళ్ళాడు అని చెబుతున్నది ఆవిడ కథ. ఈ సీతమ్మను ఎత్తుకెళ్ళాడు అనంగానే ఆ ఉయ్యాల్లో ఉన్న పిల్లవాడు సౌమిత్రే క్వ ధనుర్ధనుర్ధనురితి, లక్ష్మణ నా ధనుస్సు ఎక్కడ, నా ధనుస్సు ఎక్కడ అని కేకలు వేయటం మొదలుపెట్టాడట. అవతారం మారినా ఆర్తత్రాణ పరాయణత్వం మారదు అంటానికి కృష్ణ కర్ణామృతంలో అందమైనటువంటి శ్లోకాన్ని మనకు అందించారు ఈ కథారూపంగా ఉండేటటువంటి దాన్ని. అలాంటి తాత్పర్యంతో స్వామి యొక్క వైభవాన్ని కీర్తించటం మొదలు పెడుతున్నారు వీళ్ళు. మొదలుపెట్టేటప్పుడు అవతారం ముందు రాముల వారి అవతారం కనుక ఒక వర్గం పుள்ளிన్వాయి కిండానై పొల్లారక్కనై కిళ్ళి కళందానై కీర్తిమై పాడిపోయ్ పిళ్ళైగలెల్లాரும் పావై కళుం పుక్కార్ వెళ్ళి ఎழுందు వియాజమురంగిత్తు புல்லும் சிலம்பின கான் போதறி கண்ணினாய் குள்ள குளிரக் குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளந்தவிர்ந்து கலந்து ఏలోరెంబావాయ్ ఉల్లిన్ వాయి కిండానై. రాముడు యుద్ధం చేసి రావణాసురుని గెలిచాడు అంటున్నారమ్మా. రాముడి కంటే కృష్ణుడు గొప్పవాడు అన్నారు. ఎందుకని? రాముడు రావణాసురుడితో యుద్ధం చేసే సమయానికి ఆయన వయస్సు ఎంత, ఆయన దగ్గర ఎంత శస్త్ర అస్త్ర సంపద ఉంది. చిన్నవాడుగా ఉన్నప్పుడే విశ్వామిత్రుడు తీసుకుని వెళ్ళి అనేక దివ్యాస్త్రాలు ధారపోశాడు, యుద్ధ విద్య నేర్చుకున్నాడు రాముడు. అలాంటి వాడు వెళ్ళి రావణాసురుడిని చంపటంలో గొప్పలేదు. పుள்ளிన్వాయి కిండానై, కృష్ణుడు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే పుள்ளிన్ కొంగ, ఏమిటి కొంగ పేరు? బకాసురుడు. మనకి బకాసురుడు అంటే ఇంకో రాక్షసుడు గుర్తుకొస్తాడు, భీముడి చేతిలో చనిపోయినటువంటి వాడు మహాభారతంలో. ఇక్కడ బకాసురుడు, బకము అంటే కొంగ. ఆ కొంగ కొంగని రాక్షసుడు ఆవేశించాడు కనుక బక అసురుడు బకాసురుడు. ఆ బకాసురుడు యొక్క వాయి కిందానై, వాయి నోరుని కిందానై చీల్చివేశాడు. మింగేద్దామని నోరు తెరిచి పెద్దగా వచ్చింది. వస్తే అందులో వెళుతూనే పై దవడ కింద దవడ పట్టుకుని చీల్చుకుంటూ వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ పరమాత్మ అని కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని వీళ్ళు కీర్తిస్తే, పొల్లా అరక్కనై కిల్లి, పొల్లా రావణాసురుడి యొక్క తలలను, దుర్మార్గుడైన తలలు, పైగా మంచివాడి తలలు కాదు, మంచివాడ తల గిల్లితే పాపం వస్తుంది, చెడ్డవాళ్ల తల గిల్లకపోతే పాపం వస్తుంది. ఎందుకని అలా చెడ్డవాళ్ళు ఉంటే మరీ మళ్ళీ చెడ్డవాళ్ళు వీడిని ఆదర్శంగా పెట్టుకుని వస్తూ ఉంటారు కనుక చెడుని అసలు ఉంచకూడదు, మంచిని పెంచాలి, చెడుని త్రుంచాలి. ఆ సంకల్పంతోనే స్వామి ఈ దుర్మార్గుడైనటువంటి రావణాసురుని యొక్క తలలను కిల్లి గిల్లేశాట, కిళందానై అట్ట తుంచట పారవేశాట. కీర్తిమై పాడిపోయి అలాంటి రామచంద్రమూర్తి యొక్క కీర్తిని మేము గానం చేస్తున్నాము. ఏమమ్మా రావణాసురుని అంత తేలిగ్గా చంపాడా? అంత తేలిగ్గా చంపితే ఆ ఆదిత్య అగస్త్య మహర్షి వచ్చి ఆదిత్య హృదయం చెప్పాల్సిన పనే ఉంటుంది. ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. అయితే మనం పని చేసేటప్పుడు చాలా కష్టపడతాం, పని అయిపోయిన తర్వాత కష్టాన్ని మర్చిపోతాం. మర్చిపోయి మళ్ళీ ఊరికే ఉండకుండా ఇంకో పని చేద్దాం ఇంకో పని చేద్దాం అని బుద్ధి తొలుస్తూ ఉంటుంది. ఇది సామాన్య లక్షణం కనుక ఆయన కష్టపడితే పడ్డాడు, మాకు మాత్రం ఒక తోటమాలి చీడబట్టిన ఆకుని తుంచినంత సులభంగా తుంచినట్టుగా రావణాసురుడి తలను మాకు గోచరించింది అన్నారు. అలాంటి వాడిని పాడి గానం చేసి పోయి మనం వెళుతున్నాము. ఎక్కడికి వెళుతున్నాం? పావై కళం పుక్కార్. పావై కళం అంటే వ్రతం చేసేటటువంటి స్థలం. ఇవాళ ఇళ్లల్లో మనకి స్థలం చాలదనుకుంటే ఓ కళ్యాణ మండపంలో వ్రతం చేసుకుంటున్నాం. కార్తీక మాసంలో వరసమారాధనలకు వెళ్తున్నారు ఇల్లు విడిచిపెట్టి. అలా ఒక వ్రతం చేసే క్షేత్రానికి పుక్కార్ అందరూ వెళ్ళిపోయారు. రామనామం చేసుకుంటూ వెళ్ళారు. రామనామము రామనామము రమ్యమైనది రామనామము అని పాడుకుంటూ వెళ్ళిపోయినారు. వెళ్ళి యజుందు శుక్రుడు ఉదయించాడు. వియాజమురంగిత్తు, వియాజ అంటే బృహస్పతి గురువు. ఈ గురువు కాస్త అస్తమించాడు. శుక్రోదయం, చుక్క ఎదురు అంటారు. ఆ చుక్కని బట్టి ప్రయాణాలు చేస్తుంటారు. ఇప్పటికీ కూడా పల్లెటూళ్ళ వాళ్ళకు ఉన్నంత జ్ఞానం మనకి లేదు. వాళ్ళ చుక్కని చూసి ప్రయాణాలు చేయాలా చేయకూడదా, ఆ దిక్కుకి చుక్క ఎదురుగా ఉన్న దిక్కుకు పెడితే పని కాదు అని వాళ్ళకు ఒక సిద్ధాంతం. గురువు అస్తమించాడు, శుక్రుడు ఉదయించాడు. పుళ్ళం శిలంబిన కాన్, పక్షులేమో కూస్తున్నాయి. పోదు అరికన్నినాయ్, పోదు తామర పువ్వులో అరి తొమ్మిద వంటి కన్నినాయ్ కన్నులు కలిగినటువంటి దాన. ఆమె నేత్ర సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. ఆవిడ కళ్ళు ఎలా ఉన్నాయి, ఇంత మంచి పోలిక ప్రబంధ కవులు కూడా చెప్పలే. సాధారణంగా కన్నును వర్ణిస్తే తామర పువ్వులాగా ఉంది, లేకపోతే తామర పువ్వు రేకులాగా ఉంది అని ఆగిపోయారు. ఈవిడ సరి అయిన పోలిక చెప్తున్నది. తెల్లగుడ్డు తెల్లని తామరైతే నల్లగుడ్డు తుమ్మెద. ఎంత అందమైన పోలిక అండి. ఇక ఉపమానంలో హెచ్చుతగ్గులు ఏవీ లేవు. పోదు అరికన్నినాయ్, తామర పువ్వులో వాలిన తుమ్మెద వలె ఉన్నటువంటి కన్నులు కలిగిన దాన. పావాయ్ ఓ సుకుమారి, నీ నన్నాళాళ్, ఈ మంచి రోజుల్లో నీవు ఈ మంచి రోజున కుళ్ళ కుళిర కుడయిందు, కుళ్ళ కుళిర చల్లగా మనస్సు కూడా చల్లబడేటట్లుగా కుడయిందు చక్కగా భగవంతుని నామం అనేటటువంటి నదిలో స్నానం చేసి నీరాడాదే. స్నానం చెయ్యాలి. వేడిగా ఉంటే ఏం చేస్తాం? హాయిగా చన్నీళ్లు తాగుతాం, చన్నీళ్లు మీద పోసుకుంటాం. మనం ఎండవేడి తట్టుకోలేనప్పుడు నీళ్లల్లో దిగుతూ ఉంటాం. పూర్వకాలం చెరువులుండేవి, కాలువలుండేవి. దిగి బాటసారులు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని చేతులతో నీళ్ళను అలా అలానే జరిపేసుకుని దోసెడితో నీళ్లు తాగి సేద తీరేవాళ్ళు. మరి ఈ భగవన్నామంలో ఆ స్నానం చేస్తే అలాంటి సేద తీరుతుందా అండి? చెరువుల్లో అయితే చక్కగా పద్మాలు ఉంటాయి, మరి చేప పిల్లలు త్రుళ్ళి పడుతూ ఉంటాయి, అలలుంటాయి. ఈ భగవన్నామంలో ఏముంటాయి అన్నారు. ఇక్కడ అన్నీ ఉన్నాయమ్మా. కరచరణ సరోజే, స్వామివారి కరములు చేతులు పాదములే పద్మాల వంటివి, ఆయన నేత్రములే మీనముల వంటివి, ఆయన దయామృత వృష్టి ఈ చెరువు అని అమోఘంగా వర్ణించారు. మరి అలాంటి దాంట్లో స్నానం చేస్తే శరీరమే కాదు, మనం చెరువులో స్నానం చేస్తే శరీరం మాత్రం చల్లబడుతుంది. భగవన్నామం అనే చెరువులో కనుక స్నానం చేస్తే ఆత్మ కూడా చల్లబడుతుంది. పళ్ళి కిడత్తియో, ఇంకా పక్క మీదే పడుకుని ఉన్నావా? కళ్ళంత విరిందు కలందు, కళ్ళంత విరిందు, ఈ కపట నిద్ర, దొంగ నిద్ర మానివేసి దీన్ని విడిచిపెట్టి కలందు మాతో కలిసి వ్రతాన్ని చేయించమని ఈనాటి గోపికను మేల్కొలిపారు. అయితే మొట్టమొదటగా బకాసుర సంహారాన్ని కీర్తించారు. రెండు వర్గాలను చెప్పుకున్నాం. మొదటి వర్గం వాళ్ళు కృష్ణ పరమాత్మని సంకీర్తనం చేస్తూ ఆ కృష్ణ పరమాత్మ యొక్క శక్తిని బకాసురుణ్ణి చంపటం. బకాసురుడు అంటే ఏముందండి, ఇంత చిన్న కొంగ కదా, కొంగని చీల్చివేయటం కూడా గొప్పేనా అన్నారు. కాదండి, ఆ కొంగ ఎంతదనుకున్నారు, పెద్ద కొండంత కొంగ. అలా కొండంత కొంగని చీల్చివేశాడు కృష్ణ పరమాత్మ చిన్నతనంలో కనుక శ్రీకృష్ణుడే గొప్పవాడు అన్నారు. కాదు కాదు, పది తలలున్నటువంటి వాడిని చంపిన రాముడే గొప్పవాడు. రామనామం చేసుకుంటే చాలు మనకి సమస్త విధములైనటువంటి పాపాలు పోతాయి. మనం తెలిసి అన్నా తెలియకుండా అన్నా భగవన్నామం ఫలితాన్ని ఇస్తుంది అన్నారు. ఎలాగండి అన్నారు. దారి వెంట వెళుతున్నాం, అక్కడ నిప్పు పడి ఉంది. ఇది నిప్పు, తొక్కితే కాలుతుంది అన్న జ్ఞానం ఉండి తొక్కినా కాలుతుంది. ఆ నిప్పు అని తెలియకుండా కాలు పెట్టినా కాలుస్తుంది. అది నిప్పు యొక్క లక్షణం. అలాగే భగవన్నామము తెలిసి అన్నా తెలియకుండా అన్నా దాని పని అది చేస్తుంది అని చెప్పారు. ఇలా రామనామం చేసి ఎవరైనా మోక్షాన్ని పొందిన వాళ్ళు ఉన్నారా? తెలియకుండా చేసి.
ఒకప్పుడు సంస్కృత భాషనే అందరూ మాట్లాడేవాళ్ళు, అది విశ్వ భాషగా ఉండేది. అలాంటి సందర్భంలో ఆటవికులు సహా దొంగలు వీళ్ళందరూ కూడా సంస్కృతాన్ని మాట్లాడారు, మరొక భాష లేదు. అలా లేచారు దొంగలు. లేవంగానే వెళ్ళటం, ఇవాళ ఎక్కడికి వెళదాం, ఏం కొల్లగొట్టుకొద్దాం, వాళ్ళకి అదే ఆలోచన. వాళ్ళు వెళుతున్నారు. వెళుతూ వెళుతూ వనేచరామః, మనం వనంలో తిరుగుదాం. వసుచాహరామః, వెళ్ళి ఏం చేసుకొద్దాం, బంగారం దోచుకొద్దాం. నదీస్తరామః, నదులను దాటుదాం. నా భయం స్మరామః, అసలు భయం అనేది మనం మర్చిపోవాలి, భయాన్ని గుర్తు తెచ్చుకోకూడదు. ఇతీరయంతోపి వనే కిరాతాః ముక్తింగత రామపదానుషంగాత్. నాలుగు క్రియలు, చరామః, తరామః, స్మరామః, ఆహరామః. వీటిల్లో రామ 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 అనే పదం ఉన్నందువలన ఆ కిరాతులందరూ కూడా మోక్షాన్ని పొందారు అన్నారు. అంత గొప్పది రామనామం. ఆ రామనామ వైభవాన్ని గురించి చెప్పారు. రాముని యొక్క మహత్వాన్ని మరొక పక్షం వాళ్ళు చాటారు. ఇలా రామనామం కృష్ణనామం చేసుకుంటూ వ్రతం చేద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా వ్రతం చేసేటటువంటి ప్రదేశానికి వెళ్ళిపోయారు. శుక్రుడు ఉదయించాడు, గురుడు అస్తమించాడు. ఇక్కడ గురువు జ్ఞానానికి సంకేతం, శుక్రుడు శుభాలకు సంకేతం. మనకి శుక్రగ్రహం గురుగ్రహాలు రెండూ కూడా ఈ రాహుకేతువుల మధ్య ఇమిడిపోయి స్వసంచారం లేక స్తంభించినందువల్లనే కరోనా వచ్చినటువంటి మొదట్లో దేవాలయాలు మూసివేశారు, పెళ్ళిళ్ళు పేరంటాలు ఆగిపోయినాయి. ఆ గురుగ్రహం వీక్షణం బాగా ఉంటే జ్ఞానం అబ్బుతుంది, శుక్రగ్రహ వీక్షణం బాగా ఉంటే శుభకార్యాలు చక్కగా నిర్విఘ్నంగా సాగుతాయి, విలాసవంతమైన జీవితాలు వస్తాయి అని ఆ శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఇక మధ్యలో తేరినటువంటి సర్పగ్రహాలన్నీ విషక్రిమి రూపంగా మనని బాధించినాయి. ఆరు గ్రహాలు చేరినాయి, మళ్ళీ ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం వెనక్కి వస్తున్నాయి, తీవ్రత తగ్గుతూ ఉంది. అందుకని గ్రహ బలాన్ని మనం తప్పకుండా నమ్మి తీరవలసినదే. పుళ్ళుం శిలంబిన కాన్, పక్షులు కూస్తున్నాయి. పక్షుల్ని మూడు సార్లు పట్టుకొచ్చారు, ఆరవ పాశురంలో, ఏడవ పాశురంలో, మళ్ళీ ఇవాల్టి పాశురంలో. పోదు అరికణ్ణినాయ్, తామర పువ్వు వంటి, ఎలాంటి తామర పువ్వు? తొమ్మిద ఉన్న తామర పువ్వు అన్నారు. ఎందుకని తామర పువ్వు ఉన్న తామర పువ్వుని కన్నుతో పోల్చారు అంటే, ఇవాళ ఈ గోపిక యొక్క నేత్రములు చాలా అందంగా ఉన్నాయి. ఇప్పటి వరకు పుండరీకాక్షుడు అనే పదం శ్రీకృష్ణ పరమాత్మకి ఎక్కువగా వాడారు. అలాగే రామును వర్ణించేటప్పుడు భగవానుడు వాల్మీకి ఏమనేవారు? రామ కమలపత్రాక్ష, తామర రేకుల వంటి కన్నులు కలవాడు. ఇవాళ ఆ తామర రేకుల వంటి రాముని కనుల కంటే, కృష్ణుని కనుల కంటే అందమైన కళ్ళు ఉన్నాయి ఈ అమ్మాయికి. అందుకని వాళ్ళకంటే నా కళ్ళు సౌందర్యంగా ఉన్నాయి, నా కళ్ళ సౌందర్యం ముందు వాళ్ళ కళ్ళ సౌందర్యం ఓడిపోవాల్సినదే అనే అంత ధీమాగా ఈవిడ నిద్రని నటిస్తున్నది.
లేడి కళ్ళు, అరి అన్నదానికి లేడీ తుమ్మెద రెండర్థాలున్నాయి. లేడీ చంచలంగా ఉంటుంది, అసలు ఎక్కడా ఒక చోట స్థిమితంగా నిలబడదు, చురుకు చురుకుగా గంతులు వేస్తూ తిరుగుతూ ఉంటుంది. అందుకని లేడీ ఆశకి ప్రతీక. ఆశని జయించాలి అని పూర్వం జింక చర్మం మీద కూర్చుని జపాలు చేసేవాళ్ళు. అలా జింక చర్మం మీద కూర్చుని జపం చేస్తే మనలో ఉన్న ఆశలన్నీ నిర్మూలనమైపోయి భగవత్పరమైనటువంటి సాత్వికమైనటువంటి జ్ఞానం కలుగుతుంది అని దానిలో ఉన్నటువంటి ఆంతర్యం. కొళ్ళ కుళిర కుడైందు, ఇందులో కనుక మనం స్నానం అంటే భగవన్నామం అనే అమృత వృష్టిని పొందినప్పుడు మనకి మనస్సు కూడా చల్లబడుతుంది. ఇదే మంచి రోజు, నన్నాళ ఇంతకంటే మంచి రోజులు లేవు కనుక ఉత్తిష్ట లే, జాగ్రత్త, నీవు జాగరూకిణివికా, చక్కగా భగవన్నామ సంకీర్తనం చెయ్యమని ఈనాటి పాశురంలో గోపికను, ఆ గోపిక కూడా నిజమైన నిద్రపోతున్నటువంటి గోపిక కాదు, కపట నిద్రపోతున్నటువంటి గోపికను నిద్ర మేలుకొలిపారు. కృష్ణ పరమాత్మ కూడా అప్పుడప్పుడు కపట నిద్రని నటించాడు మనకు. ఇద్దరూ దుర్యోధనుడు అర్జునుడు సహాయం కోరి వస్తున్నారని తెలిసి ఆయన కపట నిద్ర. అరవిందాక్షుడు శేషశాయి, ఎప్పుడూ ఆదిశేషుడి మీద పవళించే స్వామి ఇవాళ పగలు ఎందుకు నిద్రపోతున్నాడు అనుకున్నాడు అర్జునుడు. కారణం ఏంటి, అలా నటించి వీళ్ళ మనస్తత్వాలు తెలుసుకోవటం కోసంగా ఒక మాయ కల్పన చేశాడు. అలా మమ్మల్ని పరీక్షించడానికి నీవు నిద్ర నటిస్తున్నావు, కానీ నిజంగా నీవు నిద్రపోయేదానివి కాదు, మాతో కలిసి మా చేత వ్రతం చేయించమని నిద్ర లేపారు. ఈ పాశురంలో ప్రధానంగా అమ్మవారి నేత్ర సౌందర్యం వర్ణింపబడింది కాబట్టి భగవన్నామం చేత మనస్సు చల్లబడుతుంది అని రెండో అంశం ఉన్నందువలన ఈ పాశురాన్ని మనం ఎక్కువగా తలుచుకున్నట్లయితే నేత్ర రోగాలు నివారింపబడి మనశ్శాంతి కలుగుతుంది అని మనం సంపూర్ణంగా నమ్ముతూ మాదృశాకించన త్రాణబద్ధ కంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.